అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోను NUVVULUKOBBARIKARAMPODI ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా చెప్పేస్తున్నాను, సోది లేకుండా చాలా బాగుంటుంది. నేనైతే రైస్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇడ్లీ దోశలో కూడా వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకున్నాను. ఒక కప్పు వరకు ఎండి కొబ్బరి పొడిని ఇలా వేసుకోవాలి. మీ దగ్గర ఎండి కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని తెచ్చి టూ త్రీ డేస్ మేడ మీద పెట్టేశారనుకోండి, డ్రై అయిపోతుంది. ఆ తర్వాత మనం మిక్సీలోని ఇలా పౌడర్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత మనం ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. దీని పచ్చివాసన మొత్తం పోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోని దీన్ని సపరేట్ చేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లోని ఒక కప్పు వరకు నువ్వులను వేసుకుంటున్నాను. నువ్వులు ఎక్కువ వేయించకండి, దాని ఫ్లేవర్ అంతా పోతుంది. లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వే నూనె వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు మినప్పప్పు వేసేసుకుని కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే మీరు ధనియాలు ఉంటే వేసుకోండి. ఒక ధనియాలు ధనియాలు లేకపోయినా పౌడర్ అయినా వేసుకోవచ్చు మనం మిక్సీ కొట్టించినప్పుడు. ఇప్పుడు ఇందులోనే పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే చిన్న చింతపండు, అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కరివేపాకును కూడా వేసేసుకొని చిన్న మంటలోనే మొత్తం అంతా వేయించేసుకోండి. ధనియాలు ఉంటే డైరెక్ట్గా వేసేసుకోండి. ఇప్పుడు ఇది ఇలా వేగాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లగా అయినంత వరకు ఉంచేసుకోండి. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని అన్నిట్లో ఒకే ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు వేసిన తర్వాత కొద్దిగా అటు ఇటుగా కలిపేసుకోండి. చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టాలి, లేకపోతే ఉండల్లాగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇక్కడ నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఈ మిక్సీ జార్లోని ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను రెండు టేబుల్ స్పూన్ల వరకు. మీకు కావాలి అనుకుంటే నాలుగు టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని గడ్డుప్పు కూడా వేసేసుకోండి. నేనైతే రా సాల్ట్ వేసుకోవట్లేదు, మనకి ఇలా కారం పొడిలోకి గడ్డుప్పు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే రెండు ఉల్లిపాయ గడ్డలు ఉంటాయి కదా, పెద్దదైతే ఒకటి వేసుకోండి, చిన్నవైతే రెండు వేసి ఇలా మిక్సీ కొట్టించండి. కచ్చా పిచ్చగా అయితేనే బాగుంటుంది, మరీ పౌడర్ అవ్వదు. ఇది మన రైస్లో కాబట్టి ఇలా చేస్తున్నాను, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం విడివిడిగా చేసాం కాబట్టి ఇప్పుడు మొత్తం అంతటిని బాగా కలిపేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పుడైతే దీనికి కొద్దిగా పోపు పెడదాం. పోపు పెడితే దానికి టేస్ట్ డబుల్ వస్తుంది. ఇప్పుడు అదే ప్యాన్లో నేను కొద్దిగా ఆయిల్ వేసుకుని మినప్పప్పు ఒక టేబుల్ స్పూను, శనగపప్పు ఒక టేబుల్ స్పూను, కొద్దిగా వెల్లుల్లిపాయలు ఒక ఏడు ఎనిమిది వరకు వేసుకోండి, ఎండుమిర్చి కొద్దిగా. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోని ఇంగువ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇంగువ టేస్ట్ సూపర్గా ఉంటుంది పచ్చడి కారం పొడిలోని. ఇంగువ పౌడర్ వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇంగువ పొడి కంపల్సరీ అనమాట. ఇప్పుడు ఇంగువ పొడి వేసిన తర్వాత కొద్దిగా అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత మనం ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న నువ్వుల పౌడర్ కూడా ఒకసారి బాగా రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసుకోండి. ఇలా బాగా అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది మొత్తం చల్లగా అయిన తర్వాత మనం ఒక మిక్సీ గాజు జార్లోని వేసేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మనం బాక్స్లో పట్టుకున్నాం కంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మనం బయటను పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు ఉంటుంది. మనకి నెల రోజుల వరకు అది పొడి బేగానే అయిపోతుంది. మీకు స్టోర్ చేసుకోవాలంటే డబల్ క్వాంటిటీస్ పెంచేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఒకసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.